Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఇక జీవన చేస్తున్న కుట్రలు కుతంత్రాలు తెలుసుకున్న చైతన్య అయితే మరిక జీవన చెంప పగలగొట్టి జీవన చేస్తున్న కుట్రలు కుతంత్రాలు ఆపాలంటే జీవనను తీసుకొని కొన్నాళ్ళు విదేశాలకు వెళ్ళాల్సిందే, లేకపోతే జీవన వల్ల ఇక ఇంటి పరువు పోయేలా ఉంది, ఇక మా వదినకు కూడా చాలా హాని చేయాలని చూస్తుంది అని చెప్పి చైతన్య అయితే ఈరోజు ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నాడో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఈ రోజైతే జీవన అలేఖ్యకు కాల్ చేస్తుంది. అలేఖ్య, నీకు మంచి రోజులు రాబోతున్నాయి, ఆనంది ఇక ఇంట్లో లేకుండా వెళ్ళిపోబోతుంది, మా అత్తయ్య ఆనందిని బయటకు గెంటేసే రోజు దగ్గరలోనే ఉంది అని చెప్పి అలేఖ్యకు కాల్ చేసి మాట్లాడుతూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే ఇక అలేఖ్యకైతే ఏం అర్థం కాదు, ఏంటి జీవన ఏం మాట్లాడుతున్నావు, అంత పెద్ద గుడ్ న్యూస్ ఏంటి అని చెప్పి అలేఖ్య అడుగుతూ ఉండగా, ఏంటా ఇక మా మామయ్యకు సెకండ్ సెటప్ ఉంది, ఆ సెకండ్ సెటప్ గురించి నాకు తెలిసిపోయింది, కానీ ఆ విషయం ఆనందికి తెలియదు, ఇక ఆదిత్యకు మా అత్తయ్యకు మామయ్యకు ముగ్గురికి మాత్రమే తెలుసు, ఇక నాలుగో వ్యక్తికి నాకు మా పెద్దమ్మకు తెలుసు, కాబట్టి ఇక దీన్ని అడ్డుగా పెట్టుకొని ఆనందిని బ్యాట్ చేస్తాను, ఇక ఆనందికి తెలియదు కాబట్టి ఇక మా అత్తయ్యకు ఇష్టం లేని మా మామయ్య సెకండ్ సెటప్కి ఆనంది సహాయం చేస్తుంది, అది మా అత్తయ్యకు ఇష్టం లేదు, కానీ నేను ఇక ఆనంది తెలిసే ఇదంతా వాళ్ళకు సహాయం చేస్తుందని మా అత్తయ్యకు చెప్పి ఆనందిని త్వరలోనే ఇంట్లో నుంచి బయటకు గెంటేయబోతున్నాను అని చెప్పి జీవన అయితే అలేఖ్యతో చాలా హ్యాపీగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఇంతలోనే ఇక చైతన్య రూమ్కి వస్తూ ఉంటాడు. జీవన మాట్లాడుతూ ఉండగా అలేఖ్యతో మొత్తం వింటూ ఉంటాడు. ఏంటి ఎవరితో ఇలా మాట్లాడుతుంది ఇంత హ్యాపీగా, ఇక ఇందుమతితోనా లేకుంటే ఇంకా ఎవరికి కాల్ చేస్తుంటుంది అని ఇక అనుమానమైతే చైతన్యకు వస్తుంది. ఇక అప్పుడే చైతన్య చూస్తున్నాడు. ఇక చైతన్య వచ్చే టైం అయిందని చెప్పి కాల్ కట్ చేసి జీవన అయితే చాలా హడావిడిగా అలేఖ్యను కలిసి అలేఖ్యతో దగ్గరుండి ఇవన్నీ చెప్పాలి, అలేఖ్య చాలా సంతోషిస్తుంది అని ఇక అలేఖ్యను కలవడానికి జీవన అయితే బయటకు వెళ్తుంది. ఇక చైతన్యకు అనుమానం వస్తుంది. ఇక జీవన ఇంత సంతోషంగా ఉందంటే ఇక కొంపలు కూల్చే పని మరొకటి చెయ్యబోతుంది, ఎలాగైనా జీవన ప్లాన్ ఏంటో తెలుసుకొని ఇక మాకు మా కుటుంబానికి మా అన్నయ్య వదినకు ఎలాంటి హాని లేకుండా కాపాడాలి, ఇక జీవన నుండి మా కుటుంబాన్ని నేనే కాపాడుకోవాలి, ఈ జీవన చూడ్డానికి ఇలా ఉంటుంది కానీ మామూలుది కాదు అని చెప్పి ఇక ఇలా సంతోషంగా వెళ్తున్న జీవనను ఫాలో అవుతూ చైతన్య వెళ్తాడు. అప్పుడే ఇక అలేఖ్య జీవన కలిసే చోటు ఒక చోటు ఉంటుంది. అక్కడికి వెళ్ళి ఇక అక్కడ అలేఖ్య ఉంటుంది. జీవన వెళ్ళి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక చూడు చూడు అలేఖ్య, మా అత్తయ్య, ఇక ఈవిడ సెకండ్ సెటప్, ఈవిడ నాకు అత్తయ్య అవుతుంది, మా మామయ్య వాళ్లకు పుట్టిన కూతురే చైత్ర, మన ఆఫీస్లో పనిచేసింది కదా, తను ఎవరో కాదు నా ఆడపడుచు, ఈ విషయం ఇక ఆనంది కూడా తెలియదు. తెలియకుండా ఆనంది నా తమ్ముడు ప్రేమించిన ఇక చైత్ర కోసం ఇక వాళ్ళకు సహాయం చేస్తుంది. నా తమ్ముడు శ్రీధర్ అంటే కుట్టికి చాలా ఇష్టం, అందుకే ఇక వాళ్ళకు సహాయం చేస్తుంది. కానీ మా అత్తయ్యకు ఇక వీళ్ళకు సహాయం చేస్తున్నట్టు తెలిసింది. కానీ ఆనందికి తెలియదని మా అత్తయ్య అనుకుంటుంది. కానీ నిజంగానే ఆనందికి తెలియదు. కానీ నేను తెలుసని చెప్తాను. ఎలాగైనా ఇక రేపే ఆనందిని ఇంట్లో నుంచి గెంటించే ప్లాన్ చేస్తాను అని చెప్పి ఇక ఇలా మాట్లాడుతూ ఉంటుంది. జీవన అయితే అలేఖ్య దగ్గరికి వచ్చి ఒక చోటకి ఇక ఈ వీళ్ళను ఫాలో అవుతూ చైతన్య వస్తాడు కదా, వీళ్ళిద్దరి మాటలైతే వింటూ ఉంటాడు. ఇక జీవన ఇంత పని చేస్తుందా, ఇక మా డాడీకి సెకండ్ సెటప్ ఉంది, అది జీవనకు తెలిసింది, అందుకే మామ్ డాడీ ఇక ఇలా గొడవ పడుతున్నారు. ఈ విషయం అన్నయ్యకు తప్ప ఎవరికి తెలియదని జీవన చెప్తుంది. అంటే జీవన తెలుసుకుంది కాబట్టి ఏదో ఒక గొడవ చేస్తుంది ఇంట్లో అని చెప్పి ఇక చైతన్య అయితే ఎలాగైనా జీవన ఏ గొడవ చేయకముందే జీవనను ఆపాలి అని చెప్పి వీళ్ళిద్దరి మాటలు విని ఇక చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు చైతన్య అయితే. అప్పుడే ఇక జీవన అయితే అలేఖ్య నువ్వు త్వరగానే ఇక మా ఇంటికి మా ఇంటి కోడలుగా మా బావగారికి భార్యగా రాబోతున్నావు, కంగ్రాట్స్ అని చెప్పి ఇక ఇలా చాలా సంతోషంగా అంటూ ఉంటుంది. అది విన్న చైతన్య అయితే తట్టుకోలేకపోతాడు. అప్పుడే వెళ్ళి జీవన అలేఖ్య చెంప పగలగొట్టాలన్నంత కోపం వస్తుంది చైతన్యకు. కానీ కంట్రోల్ చేసుకుంటాడు. వీళ్ళ సంగతి చెప్తాను అని ఇక వీళ్ళు మాట్లాడుకునే మాటలు మొత్తం చాటుగా చూస్తూ చైతన్య అయితే ఇక ఇలా రికార్డ్ చేస్తూ ఉంటాడు. ఇక వీళ్ళిద్దరూ అలా హ్యాపీగా మాట్లాడుకొని ఎంజాయ్గా జాలీగా ఇక అలా ఉంటారు. ఇక ఏమి తెలియనట్టు చైతన్య అయితే ఇంటికి వచ్చి బెడ్ మీద కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక జీవన అయితే రోజులాగే వచ్చి ఏంటి చేతు ఈ రోజు అంత డల్గా కనిపిస్తున్నావేంటి, ఏమైంది, ఏమైనా ఒంట్లో ప్రాబ్లమా అని చెప్పి జీవన అయితే చైతన్యను అడుగుతూ ఉండగా అప్పుడే ఇక చైతన్య అయితే ఒంట్లో ప్రాబ్లం కాదు ఇంట్లో ప్రాబ్లం అని చెప్పి ఇక ఇలా అంటూ ఉంటాడు. అది విన్న జీవన అయితే ఏంటి ఇంట్లో ప్రాబ్లమ్స్ గురించి నువ్వేం పట్టించుకోవు కదా, నీకెవరు చెప్పరు కదా ఏ ప్రాబ్లం ఉన్నా, నీకేంటి ప్రాబ్లం అని చెప్పి అంటూ ఉండగా నాకు ఎవరు చెప్పకపోయినా నాకు కొన్ని విషయాలు తెలిసిపోతున్నాయి జీవన, ఇక నువ్వు నీకు తెలుసు కదా ఇంట్లో ప్రాబ్లమ్స్ గురించి, ఇక నాకెందుకు తెలియదు అని చెప్పి ఇక ఇలా చైతన్య అయితే ఇలా అర్థమై అర్థం కానట్లు జీవననైతే కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటాడు. ఇక జీవన అయితే టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి ఈ చేతుగాడు ఇక నాకు నిజం తెలిసిందని కనిపెట్టాడా ఏంటి అని చెప్పి ఇలా ఫీల్ అవుతూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే ఇక చైతన్య అయితే జీవన ఇక నీ దగ్గర ఒక ఫోటోను చూశాను, ఆ ఫోటో ఇక ఇప్పుడు ఎక్కడ పెట్టావు, ఇక నీ దగ్గరే ఉంది కదా, ఇక ఆ ఫోటోను నిన్ను చూడాలి, ఇక నిన్న ఇక్కడే పెట్టావు, ఈ రోజు చూస్తే ఆ ఫోటో లేదు, అసలు ఆ ఫోటోలో ఉన్నది ఎవరు నాకు చూపించు అని చెప్పి ఇక ఇలా అంటూ ఉంటాడు. ఇక జీవనకైతే అర్థమైపోతుంది, అంటే నేను ఫ్యామిలీ ఫోటో సెట్ చేశాను కదా, ఇక చైత్ర శశికాంత్ మామయ్య పూర్ణిమ అంటిది, అది ఇక చేతు చూసేశాడా ఏంటి, ఫోటో అంటున్నాడంటే ఖచ్చితంగా ఆ ఫోటో గురించి అయి ఉంటుంది, లేకుంటే ఇంట్లో కొత్త ఫోటోలు ఏమీ లేవు కదా అని చెప్పి ఇక జీవన అయితే అదేంటి ఫోటో ఏంటి నాకేం తెలియదు, ఫోటో నేను తీసుకొచ్చి మన బెడ్రూమ్లో పెట్టడం ఏంటి అని ఇక ఇలా అంటూ ఉండగా, మర్యాదగా ఆ ఫోటో నాకు ఇస్తావా, లేకుంటే ఇక నిన్ను ఏం చేస్తానో చూడు, నీ గురించి అమ్మకు అన్నయ్యకు చెప్పేస్తాను, అన్నయ్యకు యాక్సిడెంట్ చేసింది నువ్వే అనే విషయం అని చెప్పి బెదిరిస్తూ ఉంటాడు. దాంతో ఇక జీవనైతే చాలా భయపడుతూ ఉంటుంది. ఇక ఇప్పుడు నేను అనుకున్నది సాధించాలంటే ఆనందిని బయటకు పంపించాలంటే చేతు అడిగిన ఫోటో ఇవ్వడమే బెటర్. చైతన్య కూడా నిజం తెలిస్తే ఏం చేస్తాడు, ఏం చెయ్యలేడు, కాబట్టి ఇక ఏం కాదులే అని చెప్పి ఇక ఇలా ఫ్యామిలీ ఫోటో చైత్ర, శశికాంత్, పూర్ణిమ ఇక ఫోటో అయితే ఇక చైతన్య చేతిలో పెడుతుంది జీవన అయితే. అది చూసిన చైతన్య అయితే ఈ ఫోటోని పట్టుకొని మా కుటుంబం పరువు తీయాలనుకుంటున్నావు కాదు, మా అన్నయ్యను వదినను విడదీయాలనుకుంటున్నావు కాదు అని చెప్పి ఇక ఫ్యామిలీ ఫోటోనైతే ముక్కలు ముక్కలుగా చింపేస్తాడు. ఇక చైతన్య అయితే ఏంటి చేతు అలా చింపి పడేసావేంటి అని ఇక అంటూ ఉండగా, ఇక అది మంచి కోసమైతే ఉంచేదాన్ని, కానీ ఇక అది చెడు కోసం, కుటుంబం సంసారం చెడగొట్టడానికి కావలసిన ఫోటో అది. ఇక ఆ ఫోటో నీ దగ్గర ఉంది, ఇక దాన్నే ఆయుధంగా పెట్టుకొని నువ్వు ఏం చేయాలనుకుంటున్నావో నాకు అన్నీ తెలుసు జీవన అని చెప్పి చైతన్య అయితే జీవనకు దిమ్మ తిరిగే షాకిస్తాడు. దాంతో ఇక జీవన అయితే వీడికి మొత్తం తెలిసిపోయింది అంటే ఇక నేను ఫోన్లో మాట్లాడడం విన్నాడా, లేకుంటే ఇక నేను అలికిను కలిసి మాట్లాడేటప్పుడు చేతు ఏమైనా నా వెనుకాత నుండి వచ్చాడా, నేను గమనించుకోలేదు, వచ్చే ఉంటాడు అని చెప్పి జీవన అర్థం చేసుకొని ఇక ప్లీజ్ చేతు నన్ను క్షమించు, ఇంట్లో గొడవలు పెట్టాలనుకున్నాను అని చెప్పి ఇక ఇలా అంటూ ఉంటుంది. లేదు జీవన, ఇక నువ్వు ఇంట్లో గొడవలు పెట్టడానికి ఇంతలా ప్రయత్నిస్తున్నావు, అలిక్యను ఇంటి కోడలు చేయాలనుకుంటున్నావు, దేవత లాంటి మా వదినకు అన్యాయం చేసి ఇక అమ్మను వదినను విడదీసి ఇక వదినను ఇంట్లో నుంచి మెడ పట్టుకొని బయటకు గెంటేసేలా చేయాలని ప్లాన్ వేసుకున్నావు. ఎందుకు జీవన, మా వదిన ఆనంది అంటే నీకు అంత కోపం, నీకు ఏం అన్యాయం చేసింది మా వదినే అని చెప్పి చైతన్య అయితే జీవనను గట్టిగా నిలదీస్తూ ఉంటాడు. దాంతో ఇక జీవనైతే ఏంటి అలేఖ్యతో నేను మాట్లాడుతున్న మాటలు అన్నీ వినేసావా అని చెప్పి అంటూ ఉండగా, వినడమే కాదు ఇక సెల్లో ఇక వీడియో రికార్డ్ కూడా చేశాను చూడు అని చెప్పి అలేఖ్య జీవన మాటలు ఇక ఇలా సెల్లో రికార్డ్ చేసింది జీవన ముందు పెడతాడు. అది చూసిన జీవనకైతే దిమ్మ తిరిగిపోతుంది. ఇక జీవన ఏం చెయ్యలేని పరిస్థితి. చేతు మొత్తం తెలుసుకున్నాడు, ఇక వాడు ఏం చేస్తాడో ఏమో నన్ను అని ఇక భయపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక చైతన్య అయితే ఈ గొడవల గురించి నువ్వు ఇక్కడే మర్చిపోవాలి, ఇక అమ్మకు కానీ నాన్నకు కానీ విషయం చెప్తే బాగుండదు, ఇక మా వదినకు కూడా ఈ నిజం తెలియదని నాకు తెలుసు, వదినకు నిజం తెలుసుంటే ఈ ప్రాబ్లమ్స్ను ఎప్పుడో సాల్వ్ చేసేది, నీలాగా ఇక కుటుంబాలను విడదీయాలనుకోలేదు మా వదినే అని చెప్పి ఇక చైతన్య అయితే ఇక ఇలా జీవనకు వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇక జీవన అయితే సరే చేతు నువ్వు చెప్పినట్టే వింటాను, ఇక నువ్వు నా గురించి మాత్రం నిజాన్ని బయట పెట్టొద్దు, ఇక మన కుటుంబం పరువు తీయను, ఆనందిని బయటకు పంపించే ప్లాన్లో అస్సలు ఉండను అని చెప్పి జీవన అంటూ ఉంటుంది. కానీ ఇక చైతన్య మాత్రం జీవనను అస్సలు నమ్మడు. ఇది అలాగే అంటుంది, ఇక దీన్ని ఇంట్లోనే లేకుండా చేస్తే ఇక ప్రాబ్లం సాల్వ్ అవుతుంది, దీన్ని తీసుకొని రేపే నేను ఎక్కడికైనా టూర్కి బయలుదేరాలి అని చెప్పి చైతన్య అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఇంతలోనే ఆఫీస్ నుండి ఆదిత్యకు ఒక కాల్ వస్తుంది. ఆ కాల్ ఏంటంటే, ఇక బయట వ్యాపారంతో మనం పోటీ పడాలంటే కొన్నాళ్ళు మనం విదేశాలకు వెళ్ళి వ్యాపారం చేయాలి. దానికి ఇక ఇలా లీగల్ అడ్వైజర్గా జీవన ఇక తన భర్త చైతన్య ఇద్దరు కూడా రావాల్సిందని మెయిల్ పంపుతారు ఆదిత్యకైతే. ఇక మెయిల్ చూసిన ఆదిత్య అయితే చేతు అని ఇక రమ్మని చెప్తాడు చైతన్యను. ఇక చైతన్య అయితే ఏంటన్నయ్య అని ఇక ఇలా ఆదిత్య దగ్గరికి వెళ్తాడు. ఇక నేను ఒక ప్రాబ్లం సాల్వ్ చేయాలిరా అంటే నువ్వు జీవన కొన్నాళ్ళు విదేశాలకు వెళ్ళాల్సి వస్తుంది, వెళ్తారా లేకుంటే ఏమైనా అభ్యంతరం ఉందా మీకు? ఇక మీరు వెళ్ళనంటే నేను ఆనంది వెళ్తాంరా అని చెప్పి ఇక ఇలా ఆఫీస్ వర్క్ మీద చైతన్యతో డిస్కషన్ చేస్తూ ఉంటాడు ఆదిత్య అయితే. దాంతో ఇక సరైన సమయం దొరికింది, ఇక ఇప్పుడే నేను జీవనను తీసుకొని ఇక ఇలా వెళ్ళిపోతాను విదేశాలకు. అప్పుడు ఇక్కడ ప్రాబ్లమ్స్ వదిన అన్నయ్య సాల్వ్ చేస్తారు. తర్వాత అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిన తర్వాత ఇక నేను జీవన వస్తే బాగుంటుంది, అప్పటిదాకా ఈ జీవనను ఈ ఇంటికి ఈ కుటుంబానికి దూరం చేయడమే బెటర్ అని చెప్పి చైతన్య అయితే మంచి అవకాశం దొరికిందన్నయ్య, నేను జీవన తప్పకుండా వెళ్తాము, ఆఫీస్ వర్క్ మీద రేపే ఇక విదేశాలకు బయలుదేరుతాము అని చెప్పి ఇక ఆదిత్యకు మాట ఇస్తాడు. ఇక ఇలా చైతన్య అయితే ఇక ఆ మాట విన్న జీవన అయితే ఏంటి ఇక నెల రోజుల పాటు ఇల్లు వదిలేసి వెళ్ళిపోవాలా, ఇక నా వల్ల కాదు చేతు, నేను ఉండలేను ఇల్లును వదిలేసి అని చెప్పి జీవన అయితే అంటూ ఉండగా, ఏంటి నీ ప్రాబ్లం, నీ భర్త నేను అక్కడే ఉన్నాను, ఇంకా నీకు ఇక్కడేం పని, మన ఇద్దరం ఎక్కడున్నా కలిసి ఉండాలి, అదే కదా ఇప్పుడు మనకు కావాల్సింది. ఇక నేను అక్కడ నువ్వు ఇక్కడ ఉంటే ప్రాబ్లం, ఇద్దరం ఒకే దగ్గర ఉంటే ఏంటి ప్రాబ్లం, పద జీవన, ఇక నువ్వు ఎక్కువగా మాట్లాడకు, ఎక్కువగా మాట్లాడితే ఏం చేస్తానో తెలుసు కదా, నీ నిజ స్వరూపం అన్నయ్య ముందు అమ్మ ముందు బయట పెడతాను, తర్వాత ఇక నువ్వు శాశ్వతంగా ఈ ఇంటికే దూరం కావాల్సి వస్తుంది, అది గుర్తుపెట్టుకో అని చెప్పి చైతన్య అయితే ఇలా గట్టిగా అంటూ ఉంటాడు జీవననైతే. అప్పుడే ఇక జీవన అయితే చేసేది ఏమీ లేక వీడు నన్ను ఇలా ఆడుకుంటున్నాడు, ఇక వీడికి సరైన సమయానికి సరైన అవకాశం దొరికింది నన్ను తీసుకెళ్ళడానికి అని చెప్పి జీవనైతే తన మీద తాను చాలా కోపంగా ఉంటుంది. ఇక ఎప్పుడెప్పుడు తెల్లవారుతుంది, ఈ జీవన ఈ కుటుంబంలో చిచ్చు పెట్టకముందే జీవనను తీసుకొని బయలుదేరాలి అని చెప్పి చైతన్య అయితే వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇక తెల్లవారగానే ఇక జీవన రెడీ అయ్యావా, పద మనం ఇక అన్ని సర్దుకొని ఈ రోజే ఇక విదేశాలకు వెళ్ళిపోదాం, తర్వాత ఇక అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిన తర్వాత మనం ఇక్కడికి వచ్చేద్దాం, అంతేకాని నువ్వు ఇక్కడ ఉండి కుటుంబాలను విడదీసి ఇలా ఇక ఇద్దరి మధ్యలో చిచ్చు పెట్టొద్దు, అన్నయ్యకు వదినకు అమ్మకు నాన్నకు మధ్య గొడవలు పెట్టొద్దు, ఇక నీ వల్ల చాలా సంసారాలే నాశనం అయ్యేలా ఉన్నాయి, పద అని చెప్పి జీవనను తీసుకుని ఈ రోజైతే బ్యాగ్ సర్దుకొని చైతన్య అయితే విదేశాలకు వెళ్ళిపోతాడు. ఇక ఆఫీస్ వర్క్ మీద ఇక జీవన వెళ్ళిపోయిందని తెలుసుకున్న ఇక్కడ అలేఖ్య ఇందుమతి అయితే షాక్ అవుతారు. ఏంటి జీవన సలహాలు ఇస్తుంది, ఇలా వర్క్ పని చేసి పెడుతుంది అనుకుంటే ఇలా తీసుకెళ్ళాడు ఇక ఈ చైతన్య, ఇక ఇప్పుడు మనం ఎలా ఏం చేయాలి మనం అని చెప్పి ఇక్కడ అలేఖ్య ఇందుమతి అయితే చాలా బాధపడుతూ ఉంటారు. ఇక చైతన్య అయితే ఈ రోజైతే జీవనను ఇలా విదేశాలకు తీసుకెళ్లబోతున్నాడు. ఇక ఈ విధంగానైతే ఇక జీవనకు దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతున్నాడు చైతన్య అయితే. ఇక ఇక్కడ లేకుండా చేసి జీవనను. ఇక ఇది ఇలా ఉండగా ఇక్కడ కుట్టి అయితే ఎలాగైనా శ్రీతనికి చైత్రకు పెళ్లి చేయాలి. వాళ్ళిద్దరి పెళ్లి జ్యోతమ్మ ఇక సూర్యబాబు ఇష్టంతోనే జరగాలి. ఎందుకంటే ఇంతకు ముందే ఇక జీవన పెళ్లి ఇలా ఎవ్వరి ఇష్టం లేకుండా జరిగింది. నేనే చేశానని చెప్పి కొన్నాళ్ళు నా మీద కోపాన్ని చూపించింది మా జ్యోతమ్మ. ఈసారి అలా కాదు, జ్యోతమ్మకు నచ్చజెప్పి జ్యోతమ్మను ఒప్పించే వీళ్ళిద్దరి పెళ్లి చేయాలి అని చెప్పి ఆనంది ఇక్కడ ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది జ్యోతమ్మను ఒప్పించడం కోసం, శ్రీతన్ చైత్ర ప్రేమ గురించి జ్యోతిష్యులకు చెప్పడం కోసం. ఇక జీవనైతే ఇక విదేశాలకు వెళ్ళిపోయిందని చెప్పి ఇక ఆనంది ఆదిత్య కూడా ఫుల్ హ్యాపీ. జీవన ఉంటే ఏదో ఒక గొడవ పెట్టేది, కానీ ఇప్పుడు జీవన లేదు, ఇక వీళ్ళ ప్రేమ ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది అని చెప్పి ఆనంది అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. కానీ ఇక్కడ ఇందుమతి ఉంది కదా, మరి ఇక కుట్టిని అవమానించడం కోసం ఇందుమతి ఏమైనా ప్లాన్ వేస్తుందా? మరి ఇక కుట్టి ఇందుమతికి ఎలా బుద్ధి చెప్పబోతుంది అనేది చూడాలి. ఇక్కడ సునంద అయితే పూర్ణిమ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఈ కేసు విషయం ఎప్పుడు బయటపడుతుంది? పూర్ణిమ కేసులో ఇరుక్కోకుండా ఉండుంటే ఇప్పటికీ పూర్ణిమ కనపడకుండా వెళ్ళేది. కానీ ఈ కేసు ఎప్పుడు కొట్టివేస్తారో, పూర్ణిమ ఇక శశికాంత్కు కనిపించకుండా ఎప్పుడు వెళ్తుందో అని ఇక ఇక్కడ చాలా తలనొప్పితో బాధపడుతూ ఉంటుంది సునంద అయితే పూర్ణిమ శశికాంత్ గురించి ఆలోచిస్తూ. మరి ఇక ఎలాగైనా ఇక పూర్ణిమ చైత్రను తీసుకొని వెళ్ళకముందే ఇక ఆనందికి పూర్ణిమ ఎవరో కాదు, ఇక శశికాంత్ భార్య చైత్ర తన ఆడపడుచు అని నిజం తెలుసుకుంటుందా మరి ఇక ఆనంది? మరి ఇక నిజం తెలుసుకున్న ఆనంది ఎలాగైనా తన అత్తయ్యను ఒప్పించి, మరి ఇక తన అమ్మ జ్యోతమ్మను ఒప్పించి, ఇద్దరిని ఒప్పించి మరి చైత్ర శ్రీతనికి దగ్గరుండి ఆనంది ఎలా పెళ్లి చేయబోతుందో ఇదంతా ఇక తర్వాత చూడాల్సిందే మరి. ఇక ఆదిత్యతే తన భార్యను ఎంతో నమ్ముతాడు, ఇక తన భార్య ఏ తప్పు చెయ్యదని. కానీ మరి ఇక తన భార్య ఆనందిని ఇరికించడం కోసం అలేఖ్య, ఇందుమతి, జీవనైతే ఎన్నో ప్లాన్లు వేస్తుంటారు. ఇక చివరికి ఆదిత్య మనసు మారుస్తారా, ఆనంది మీద కోపం వచ్చేలా చేస్తారా? పూర్ణిమ విషయంలో ఆనంది ఇక తన భర్తకు దూరం కాబోతుందా, ఇక అలేఖ్యకు దగ్గర కాబోతున్నాడా మరి ఇక ఆదిత్య అనేది చూడాలి. ఇక ఈ విధంగానైతే ప్రాబ్లమ్స్తో ఇక ఆనంది అయితే సతమతమైపోతూ ఉంటుంది. మరి ఇక ఆనంద జీవితంలో ఇక కష్టాలు ఎప్పుడు తొలగిపోతాయి, తన భర్తతో సంతోషంగా ఎప్పుడు ఉండబోతుంది అనేది చూడాలి తర్వాత. ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.